హాయ్ హలో, మన కస్టమర్లు అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. మేము కూడా బాగున్నాం. ఇప్పుడు ఈ శారీస్ అన్నీ చూస్తున్నారు. ఇవన్నీ పట్టులోనే లైట్ వెయిట్ శారీస్. ఇవన్నీ ఇప్పుడే కొరియర్ చేస్తున్నా. కొరియర్ ఎట్లా పంపిస్తాను ఏమనేది మీకు కూడా ఒకసారి చూపిస్తామనేసి ఇవన్నీ చూస్తున్నా. ఇవన్నీ సెలెక్షన్ చేసినారు వాళ్ళు. నీట్గా కవర్ వేసి ప్యాకింగ్ చేసినాను పంపించేదానికి. సో ఇవన్నీ ఈ 5 చీరలు మనం ఈ విధంగా బాక్స్లో పెట్టి ఇవన్నీ ఎవరికన్నా కానీ వాళ్ళకి చేరేంత వరకు మనమే దగ్గరుండి కనుక్కొని కేర్ తీసుకొని పంపిస్తాము. ఇవన్నీ ఇప్పుడు పుట్టపర్తిలోని ఒక ప్రముఖ డాక్టర్కి ఇవన్నీ పార్సల్ పంపిస్తున్నాను. ఇవన్నీ అన్ని శారీస్ చాలా బాగున్నాయి. సెలెక్షన్ కూడా సార్ గారు చాలా మంచి సెలెక్షన్ చేసినారు. వాళ్ళు ఎవరికైతే కావాలో మనం సపరేట్గా బ్యాగులు కూడా పంపిస్తాం వాళ్ళకి. ఎందుకంటే ఆ చీరలు మళ్ళీ పట్టకపోవాలన్నా వాళ్ళు ఇవ్వాలన్నా ఇబ్బంది లేకోకుండా ఉంటుందనేసి. సో బ్యాగులు కూడా ఎక్స్ట్రా పంపిస్తాను ఇవన్నీ. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనం మరిన్ని వీడియోస్ చేయడానికి వస్తుంది. ఈ విధంగా ప్యాకింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ సంచిలోకి వేసి ప్యాక్ చేస్తాను. ఈ విధంగా ప్యాక్ చేసి ఇవన్నీ పుట్టపర్తి అయితే పంపిస్తున్నాను. సో వాళ్ళ ఫీలింగ్ కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేస్తాను ఏ విధంగా వస్తుంది అనేసి. ఇప్పుడే ప్యాకింగ్ అయిపోయి వచ్చింది. సో ఇవన్నీ ప్యాక్ చేస్తాను.
హలో,
ఇవన్నీ
దీని గ్రౌండ్లోనా?
ఇప్పుడు వాళ్ళ అడ్రస్ అయితే రాస్తాను. ఇంకా అయిపోయింది డాక్టర్ గారిది.
పోయినారంట హాస్పిటల్కు.
మీకు ఎవరైనా కావాలన్నా తప్పకుండా.